హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే నైట్ డిన్నర్ రెడీ అయిపోయింది, తినేస్తున్నాను. మీరందరూ చేశారా? ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే టమాటా పచ్చడి, టమాటా పండుమిరప పచ్చడి, ఇది అల్లం పచ్చడి, ఇవి ఇడ్లీలు, ఇది నెయ్యి. కొత్త రకం ఏంటి అంటే, ఇవాళ నేను ఒక ఫంక్షన్కి వెళ్తే జరిగింది మీకు రోజు చెప్తూ ఉంటాను కదా. ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక 4 ఇయర్స్ అయింది ఆవిడకి మ్యారేజ్ అయ్యి. ఆవిడకి అత్తగారు వాళ్ళు స్నేహితులు వంట బాగా రాదు అని ఇన్సల్ట్ చేస్తుంటే ఆవిడ సైకాట్రీ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని మెడిసిన్స్ వేసుకుంటుందట. ఆ బాధ తట్టుకోలేక, నాకు వంట రాదంటారా అని. చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకండి అలా అయిపోతున్నారు, మీ జుట్టు ఊడిపోయింది, మొన్నటికంటే ఇప్పుడు మరీ దారుణంగా ఉన్నారు, వీక్గా ఉన్నారు, ఫీవర్ వచ్చిందా అని అడిగితే ఆవిడ చెప్పింది, గిరిజ నాకు వంట రాదని చెప్పి మా ఇంట్లో అత్తగారు వాళ్ళ ఇంట్లో మా ఫ్రెండ్సు అందరూ యూట్యూబులు చూసి కూడా నేను చేస్తున్నారు, నువ్వు ఆ మాత్రం నీకు చేత కదా అని అడుగుతున్నారు అని చెప్తున్నారు. ప్రతి చిన్నదానికే సైకాట్రీ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళు జబ్బు తగ్గించకపోగా పెంచాలని చూస్తారు. ఎందుకంటే ఇంకా మీ సమస్యలు ఏంటి, ఇంకా మీ ఆరోగ్య సమస్యలు ఏంటి అంటారు. మనకి ఎవరి మీదన్నా కోపం వస్తుంది అంటే కాసేపటికి మన కోపం చల్లారిపోతుంది. అదే సైకాట్రీ దగ్గరికి వెళ్ళి చెప్తాం అనుకోండి, కోపంగా ఉంటుందండి ఎవరిని చూస్తుంటే, దానికి ఇంకో రోగం యాడ్ చేస్తారు. సరే మీకేమనిపిస్తుంది ఇంకా అంటారు. ఏమైనా ఈ మధ్యన షాపింగ్ చేశారా అని అడుగుతారు. చీరలు అవి బాగా కొనుక్కుంటానండి నేనని చెప్పింది అనుకోండి, మీకు బైపోలాడ్ ఉంది అందుకే మీకు తెగ షాపింగ్లు చేస్తున్నారు, దానికి కూడా ఒక జబ్బు, ఇది కూడా ఒక జబ్బు అని చెప్తారు. అప్పుడు ఈ రకమైన జబ్బులన్నీ చెప్తూ మన్ని ఎవరు సైకాట్రీ డాక్టర్ని ఇన్సల్ట్ చేయట్లా. కోపం వస్తే సైకోసిస్, అదే షాపింగ్ ఎక్కువ చేస్తే బైపోలాడు, ఇంకోటి ఇంకోటి చెప్పి రోగాలు దాన్ని పెద్దవి చేసి మనకి లేనిది రోగాన్ని అంటగడుతున్నారు. కొంచెం ఓర్పు పట్టకుండా లేడీసు ప్రతి దానికి డాక్టర్ దగ్గర పరిగెడుతుంటారు. కాళ్ళు పగిలినా, లేకపోతే జలుబు చేసినా, లేదు అంటే కొంచెం హెడేక్గా ఉన్నా ఏం చేస్తారు డాక్టర్లు, మనకి మెడిసిన్స్ తెలియవా? కొంతమందిలో ఇలాంటి అభిప్రాయాలు ఎక్కువ ఉన్నాయి. సరే ఇవాళ నేను ఇంకోటి చెప్పమంటారా వంట రాని దాని గురించి? ఇవాళ నేను ఫంక్షన్కి వెళ్తే ఆవిడ మాట్లాడింది కదా, వంట రాని దాని గురించి ఒకటి చెప్పాలి అంటే, నాకు కూడా ఒక అపార్ట్మెంట్కి వెళ్ళిన తర్వాత వినాయక చవితి అయితే ఆ రోజు అందరికీ తలో ఐటెం ఇస్తారు కదండి. అలాగే నాకు కూడా గులాబ్ జాములు ఇచ్చారు. గులాబ్ జాము, కర్డ్ రైసు, గారెలు ఏదో ఇచ్చారు. గారెలు చేయటం అయిపోయింది, కర్డ్ రైస్ చేయటం అయిపోయింది, గులాబ్ జామ్ చేశాను. 11 అయింది. వాచ్మెన్ వచ్చి, అమ్మ ప్రసాదాలు కిందకి తీసుకురమ్మంటున్నారు, కిందకి తీసుకురమ్మంటున్నారు, తీసుకొస్తారా అని వచ్చాడు. అప్పుడు మా మేనకోడలు కూడా సిఏ మా ఇంట్లో ఉండి చదువుకుంటుంది గుంటూరులో. అయితే సరే అన్నీ రెడీ అయిపోయింది అంటున్నారు, హడావుడి అయిపోతుంది, పూజారి వచ్చేసారు కదా, నైవేద్యాలు పెడతారు, కిందకి తీసుకెళ్దాం కదా అనుకున్నాం. తీరా ఆ పళ్ళెం గిన్నె ఓపెన్ చేయంగానే దాంట్లో గులాబ్ జామ్ ఉంటే ఒట్టండి, మొత్తం అయిపోయి స్మాష్ అయిపోయి ఎవరో గరిటతో తిప్పేస్తే ఎలా అవుతుందో ఒక సముద్రం సునామీ వచ్చినట్టు అయిపోయి శుభ్రంగా ఆ గులాబ్ జాములన్నీ పిండి పిండి అయిపోయి అదొక రకమైన జ్యూస్లా తయారైపోయింది. పెద్ద స్వీట్ అంటే స్పెషల్ ఐటెం మనకే ఇచ్చారు, ఇప్పుడు ఏదైనా చేయకపోతే అపార్ట్మెంట్లో వాళ్ళు ఏమంటారో ఏమో, ఎందుకు వచ్చింది మళ్ళీ తిడతారు అని సైలెంట్గా తీసుకెళ్ళి పూజకి ఎవరైనా వచ్చారని వాచ్మెన్కి ఫోన్ చేశాను. ఇంకెవరు రాలేదమ్మా, ఒక్కొక్కళ్ళు వస్తున్నారు చెప్పానమ్మా అన్నారు. సరే అని చెప్పి గబగబా ముందు వెళ్ళిపోయి ఆ గిన్నెలు అందరు పెట్టేసి పూజకి ఆ రోజు ప్రసాదాలు ఫస్ట్ రోజు వినాయక చవితి పెట్టేశారు. అక్కడే మన గిన్నెలు కూడా తీసుకెళ్ళి పెట్టేశాను, అన్నీ కొత్త గిన్నెలు. నేను ఒక అరగంట లేటుగా పూజారి వచ్చేసి అన్నీ అయిపోయిన తర్వాత ఒక అరగంట లేటుగా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత అందరికీ అన్నీ పెడతారు కదా, ఒక పెద్దవాడి బాధ్యత తీసుకున్నారు ఒక ఆంటీ గారు. తీసుకుని అందరి ప్రసాదాలు పెడుతూ, ఇదేదో స్వీట్ వెరైటీగా చేశారు ఎవరో, చాలా బాగుంది, అసలు దీంట్లో ఇదేంటో తెలియట్లేదు, బ్రెడ్ హల్వానా తెలియట్లేదు, లేకపోతే ఏం జ్యూసో తెలియట్లేదు, ఎవరో కానీ చాలా బాగా చేశారు అని చెప్పి కప్పుల్లో వేసుకుని అందరూ తినడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయగానే ఒక ఆవిడంది, ఇదేంటి గులాబ్ జామ్ టేస్ట్ వస్తుంది, రసగుల్లా లాగా ఉంది, బ్రెడ్ హల్వా లాగా ఉంది, ఏంటి అసలు ఇదంతా అని చెప్పి ఒక ఆవిడకి డౌట్ వచ్చింది. నాకెందుకు నేను సైలెంట్గా ఉన్నా. అమ్మాయి గిరిజ నువ్వేం చేస్తావంటే అక్కడ తీసుకొచ్చి పెట్టానండి, తినండి అందరూ అన్నాను. అయిపోయింది. అన్ని పదార్థాలు మిగిలే కానీ ఆ గులాబ్ జామ్ మాత్రం మిగలలేదు. ఆ స్వీట్ ఏంటనేది ఈ రోజు వరకు గులాబ్ జాములు పాడైపోతే ఆ స్వీట్ అలా అయిందన్న విషయం ఎవరికీ తెలియదు. ఇంకోటి, ఆ గిన్నె ఎన్ని రోజులు మా అపార్ట్మెంట్లో దాని జనరేటర్ గట్టు మీదే పెట్టేట్టు పెట్టాం. గిన్నె తీసుకొచ్చామని చంపుతాను, మళ్ళీ ఆ గులాబ్ జాములు పాడైపోతే నేను తీసుకొచ్చి మీకు పెట్టానంటే జనాలందరూ తిడతారని ఆ గిన్నె కూడా చాలా రోజులు నేను తేలేదు. వాచ్మెన్కి చెప్పాను, నా గిన్నె అని చెప్పేవాడి నీకు మర్యాద ఉండదురా అని.
చూసారండి, ఏదైనా జోక్గా తీసుకోవాలి తప్ప నా గులాబ్ జామ్ని వాళ్ళు తినలేకపోయారు, నా గులాబ్ జామ్ తినటం వల్ల వాళ్ళు ఇలా అయ్యారు అని చెప్పి మనం ఎక్కడైతే అనుకుంటూ ఉంటామో ఇలా ఇబ్బంది పడుతుంటాం. వంట రాలేదని అత్తగారన్నా, వంట రాలేదని పక్కింటి వాళ్ళన్నా మనం సైకాట్రీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎన్ననుకోవాలి. ఒకరోజు మా ఇంట్లో కూడా మా అత్తగారు పెళ్ళైన కొత్తల్లో పుల్కాలు చేయమ్మా, నేను బయట నుంచి వస్తాను, వెళ్ళొస్తాను నేను మా అబ్బాయి, నువ్వు వెళ్ళి వచ్చేసరికి పుల్కాలు చేసి పెట్టు, గెస్టులు కూడా వస్తారని. మా ఇంట్లో మా అమ్మమ్మ గారు, బామ్మగారు, పిన్నులు అందరూ ఉండేవాళ్ళు, ఎవరికి వాళ్ళు వంటలు చేసేవాళ్ళు. నాకు ఎప్పుడూ అంత బాధ్యత రాల. మా పెద్దత్త గారు కూతురు మీనా అని ఒక అమ్మాయి ఉంది, మా ఆడపడుచు, చిన్న ఆడపడుచు. మీనా పుల్కాలు ఎలా చేస్తారంటే, ఏం లేదు వదిన, పూరీలాగా ఒత్తి దాన్ని పెనం మీద ఒకసారి కాల్చి తర్వాత స్టవ్ మీద కాల్చండి. సరే అమ్మాయి చెప్పినట్టుగానే పూరీలాగా చేసి పెనం మీద ఒకసారి కాల్చి దాని మీద స్టవ్ మీద కాల్చి హాట్ బాక్స్లో పెట్టింది, పెట్టాను. మా అత్తగారు వాళ్ళు వచ్చిన తర్వాత లైట్ పురుగులు వస్తాయండి అప్పుడు సీజన్ సమ్మర్లో. లైట్లు తీసేసి మా వారు, మా అత్తగారు, వచ్చిన గెస్టులు అందరు కలిసి తింటున్నారు. ఏది తిందామని కూరలు గీరలు వేసుకుంటే అన్నీ అప్పడాల సౌండ్లు, పరా పరా అప్పడాల సౌండ్లు తప్ప ఒక్కటి మెత్తగా ఉన్న పుల్కలేదు దాంట్లో, అన్నీ అప్పడాలే. అప్పుడు వాళ్ళు లైట్లు వేసుకుని హాట్ బాక్స్లో చూసుకున్నారు, ఇదేంట్రా బాబు ఈ అప్పడాలు చేసావా పుల్కాలు చేసావా అని వాళ్ళకి వాళ్ళే అనుకుని నన్ను ఏదైతే ఏం మాట్లాడించకుండా మా అత్తగారు వెళ్ళి దోశలేసి వాళ్ళకి పెట్టింది. ఆ రోజుకి నీకు పుల్కాలు చేయటం రాదా అని మా అత్తగారు క్వశ్చన్ చేయలేదు నన్ను. అర్థమైందా? ఒక మనిషి మన అనేస్తే వాళ్ళ పొట్టలోది మనకి బాధ అనిపించదు, కానీ అనకుండా సైలెంట్ అయిపోతే అది ఇంకా నరకయాతన. ఇలాంటివి ఎన్ని ఫేస్ చేసి ఇక్కడ దాకా వచ్చామంటారు. దీనికోసం సైకాట్రీ డాక్టర్లు, మందులు, బైపోలారు, మీకు సైకోసిస్లని పేర్లు పెట్టి ఒక్కసారి మీరు అట్లాంటి డాక్టర్ల దగ్గర టచ్లో ఉంటే మీరు గడిగడికి మీకు ఏ బాధ కలిగినా అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది. బాధ లేని మనిషి కానీ బాధ లేని జీవి కానీ ఉండరు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియో చేస్తానని తనకు కూడా తెలుసు. తన పేరు ప్రమీల. నేను తనకి చెప్పే వచ్చాను, నీ గురించి వీడియో చేస్తాను, మరి నువ్వు ఇలా గడిగడికి డాక్టర్ దగ్గరికి వెళ్ళటం ఏంటమ్మా, ఎవడో వంట బాగాలేదంటే నువ్వు వెళ్ళటం ఏంటి? మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి మా చిన్న మేనకోడలు డెలివరీ అయినప్పుడు వెళ్ళాను. పెద్ద వంట రాదండి, పెద్ద ఎందుకు చెప్పాలి మీకు అబద్ధం, నార్మల్గా తినేటట్టు చేస్తాను. ఆడపడుచు బాలింతరాలు కదా అని చెప్పి నేను వంట చేశాను, వంకాయ కూర. అది కొంచెం మాడింది. మా ఆడపడుచు గారు వాళ్ళ హస్బెండ్ బ్రాంచ్ మేనేజర్ స్టేట్ బ్యాంక్లో. అయితే ఆ కూర మాడిపోయింది, పక్కకు తీసేసి దాంట్లో వేసేయమన్నారు. బాక్స్లో వేసి ఆయన క్యారేజ్ కట్టేసి ఇచ్చాను. సాయంత్రం రాగానే పాపం ఆయన, అమ్మ గిరిజ ఇవాళ బ్యాంకులో అందరూ నీ కూర తిన్నారు, అందరం తిన్నాం, చాలా బాగుందన్నారు, అదన్నారు ఇదన్నారు అని చెప్తే, పాపం అన్నయ్య గారు ఎలా చెప్తున్నారా, ఆ కూర మాడింది కదంటే, లేదమ్మా మాడింది మనం పక్కకు తీసేసి తినేసాం కదా, ఒక మనిషిని ఇన్సల్ట్ చేయటం కంటే ఆ మనిషికి ఆ కాసేపు అది బాగుంది అని చెప్తే ఆ మనిషి తన తప్పు లేకపోతే తన లోపము తెలుసుకుని అది పైకి రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయంట నేను. అదే కనుక ఆ మాత్రం కూర కాసేపు నుంచోలేవా, మాటం ఏంటి, లేకపోతే ఆ మాత్రం పుల్కా చేయటం రాదా, అప్పడాలు చేయటం ఏంటి ఒకరోజు పనప్ప చెప్పినందుకు, ఆ మాత్రం గులాబ్ జామ్ చేయటం రాందనివి నువ్వేం అపార్ట్మెంట్లో ఉంటున్నావని, ఇట్లాంటివన్నీ వస్తుంటే మనుషులు డిస్టర్బ్ అవుతారు. కానీ అందరూ మనం ఆలోచించినట్టు ఆలోచించి మనకి తగ్గట్టుగా మనకి నచ్చేటట్టుగా ఉండాలి అంటే నచ్చేటట్టుగా అవతల వాడు ప్రవర్తించాలంటే ఎవరు ప్రవర్తించరు కదండి. అందుకని అప్పుడప్పుడు కొన్ని కొన్ని జరుగుతుంటే మన తప్పులు మనం తెలుసుకుని సరిదిద్దుకోవాలనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత పట్టుదల ఎక్కువయ్యి మనం నేర్చుకోవాలని కూడా అనిపిస్తుంటుంది. అవునా కదా? ప్రమీల చూడు, ప్రతి చిన్న విషయానికి బాధపడటం, ప్రతి విషయాన్ని పెద్దదిగా చేసుకోవడం, దానికోసం డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం నేనైతే కరెక్ట్ కాదంటాను. మీరందరూ ఏమంటారు? ఇవాళ మీతో పాటు మాట్లాడుతూ టిఫిన్ తినే అదృష్టం దక్కిందంటే, ఎందుకంటే నేను చేసిన టిఫిన్ మీరు కూడా చూస్తున్నారు కదా, నాకు వంట వచ్చని. అర్థమైందా? ఓకేనా? బాయ్.